శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అన్నదానము కన్నా అధిక దానము లేదు, తల్లిదండ్రుల కన్నా దైవమేది, సత్యశీలత కన్నా జగతీ తపమేది, దయ కంటే ఎక్కువ ధర్మమేది, సుజన సంగతి కన్నా చూడలాభంబేది, క్రోధంబు కన్నా శత్రుత్వమేది, అంగనామణి కన్నా అభినవమణి ఏది, రుణము కంటెను నరునకు రోగమేది, ధరణి అపకీర్తి కంటెను నరకమేది, సర్వదా కీర్తి కంటెను స్వర్గమేది, సర్వలోకాభిరామ శ్రీరంగధామ. 11 నుంచి 17వ తారీఖు వరకు వార ఫలాలు చెప్పుకుందాం. ఈ వార ఫలాల్లో చాలా ముఖ్యంగా చెప్పుకోవాలి. 2025వ సంవత్సరం మే నెల 11 నుంచి 17 వరకు మీనరాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ మీనరాశికి ఏలినాటి శని రెండో భాగం జరుగుతోంది. చాలా కష్టమైనటువంటి టైము. ఈ టైములో వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. జాగ్రత్తగా చూడకపోతే ఆ కాపరాలు నిలవబడవు. కాబట్టి జాగ్రత్తగా చూసి వివాహం చేయటం మంచిది. అందులో ప్రత్యేకించి నేను చెబుతున్నది ఏమిటంటే, మరి డబ్బు కోసం ఆశపడటం ఎక్కువైంది. కానీ ప్రతివాడికి డబ్బు కావాలి, ప్రతివాడు విపరీతంగా సంపాదించాలి, మరి పిల్లలకి దాచిపెట్టి ఇవ్వాలి అని కోరిక కోరుతున్నారు. కానీ ఒకప్పుడు మా చిన్నతనంలో అన్నానికి కొదువలేరు. ఎవరింటికి పోయినా అన్నం పెడతారు. బ్రాహ్మడికి కూడా భోజనానికి కరువు లేదు. చాలామంది అయ్యా ఇవాళ మా ఇంట్లో దేవతార్చన చేయండి, దేవతార్చన అంటే ప్రతివాడికి చాలా గ్రామం ఉండేది. ఆ ఇంట్లో పోయి దేవతార్చన చేసి వాళ్ళ ఇంట్లో భోజనం చేస్తే వాళ్ళు ఎంతో సంతోషిస్తారు. కాబట్టి ముందు అన్నదానం చేయాలి అంటే ఒకప్పుడు ప్రతి ఊళ్ళో ఒక సత్రం ఉండేది. ఆ సత్రంలో ఎవరింట్లో శుభకార్యం వచ్చినా ముందు బ్రాహ్మణ సమారాధన సత్రంలో చేసేవాళ్ళు, తర్వాత పెళ్లి చేసుకునేవాళ్ళు. అయితే నాకు, నా కులానికో, నా బ్రాహ్మణులకు లోటు వచ్చిందని నేను చెప్పటంలా. అందరూ లోటు లేకుండా బతకాలంటే ప్రతి పేటలో కూడా ఒక బ్రాహ్మణ సత్రం కావాలి. వేదం చదువుకున్న పండితులు అక్కడ రోజు వేదపారాయణ చేయాలి. అటువంటి చోటుకి అందరూ వెళ్ళాలి, వాళ్ళకి నమస్కారం చేయాలి. పితృదేవతల యొక్క ఆబ్జీకం పెట్టాలంటే కనీసం అటువంటి బ్రాహ్మణ సంస్థకి వెళ్ళి ఆ బ్రాహ్మణులకి స్వయంపాకమన్నా ఇవ్వటం మంచిది. అట్లా చేస్తేనే మరి ఆ పిల్లల్ని కన్నా తల్లిదండ్రులు సుఖంగా మరణిస్తారు. ఏ లోటు లేకుండా ఈ పిల్లల తల్లిదండ్రులు కానీ కాదండి, వాళ్ళు సంపాదించుకునే పిల్లలు కానీ సుఖంగా సంతోషంగా మరి జీవించాలి అంటే ఉన్న దోషాన్ని పోగొట్టుకుంటే మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఈ మీన రాశికి ఏలినాటి శని అవటం చేత చాలా కష్టం ఎక్కువగా కనబడుతోంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు అందరికీ కూడా చెప్పేది ఒక్కటే మాటనే చెప్తాను. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అని 4 జాతులు ఉన్నాయి. ఈ 4 జాతుల్లో మీరు బాగా పరికించి విచారించి చూడండి. కోమట్లు సపరేట్గా వాళ్ళ వరకే విడిగా తింటారు, బ్రాహ్మణుల వరకు వాళ్ళు విడిగానే తింటారు. మిగతా క్షత్రియ, కుల, శూద్ర ఈ కులాలు అన్ని కులాలు కలిసి భోజనం చేయడానికి ఎప్పుడు కూడా వెనకాడరు. బ్రాహ్మణులు కానీ వైష్ణవులు కానీ 43వ నెంబర్ వాళ్ళు వీళ్ళు కానీ ఎవరైనా సరే, ఇప్పుడు ఎంత తప్పు చెప్పానయ్యా, ఎవరైనా సరే అన్నదానం ప్రధానమైంది. అన్నదానంలో బ్రాహ్మణ సమారాధన అంతకంటే ప్రధానమైంది. అన్నిటికంటే కూడా కొన్ని చోట్ల ఒక కష్టాల్లో ఉన్న వాళ్ళు వండుకొని తినటానికి ఈ మధ్య కొత్తపేటలో ఇల్లు కట్టించారు. అట్లా కాదు, ఒక బ్రాహ్మణ సత్రం పెట్టండి, అక్కడ బ్రాహ్మణ వంట మనిషిని పెట్టండి. ఎవరైనా అన్నం లేనటువంటి బ్రాహ్మలు అక్కడికి వచ్చి అన్నం తింటారు. అక్కడ దేవతార్చన పెట్టండి. అది పెడితే అన్ని కులాలు రక్షింపబడుతుంది. ఎందుకంటే ఒక శాస్త్రం చెప్తుంది, బ్రాహ్మణానాం అనేకత్వం అన్నారు. సర్పాణం అతి నిద్రయోహో గజానాం మందబుద్ధిశ్చ త్రిభి లోకోపకారక. బ్రాహ్మలు ఏకం కాలేరు. ఏనుగ ఎక్కువ నిద్రపోతుంది, ఈ సర్పం ఎక్కువ నిద్రపోతుంది, ఏనుగ మందమతి. ఈ మూడు జాతులకి శక్తి పెరిగితే దేశం బతకదు. కాబట్టి ఈ బ్రాహ్మలు శక్తి గల వాళ్ళని పోషించాల్సిన బాధ్యత మీది. దైవ బలం సంపాదించే వాళ్ళని పోషించాల్సిన బాధ్యత రాజపాపం పురోహిత అన్నారు. రాజు చేసిన పాపం బ్రాహ్మణుడు అనుభవిస్తాడు. ఈ బ్రాహ్మడితో పాటు బ్రాహ్మడు చేసే పాపం ప్రజలు అనుభవిస్తారు. బ్రాహ్మడైన వాడికి కడుపు నిండా తిండి, ఒంటి నిండా గుడ్డ కావాలి అంటే ప్రతి పేటలో కూడా ప్రభుత్వం ద్వారా కానీ అన్ని కులాల వాళ్ళు కలిసి ఒక బ్రాహ్మణ సత్రం ఏర్పాటు చేయండి. బ్రాహ్మణులకి అంత అన్నప్రదానం చేయండి. అప్పుడు దేశమంతా బాగుంటుంది. అన్నదానము కన్నా ఇందాక చెప్పా అధిక దానము లేదు. తల్లిదండ్రుల కన్నా దైవమేది, సత్యశీలత కన్నా జగతి తపమేది, దయకంటే ఎక్కువ ధర్మమేది, సుజన సంగతి కన్నా చూడ లాభం ఏది, క్రోధము కన్నా శత్రుత్వమేది, అంగనామణి కన్నా అభినవ మణి ఏది, రుణము కంటను నరులకు రోగమేది, ధరణి అపకీర్తి కంటను నరకమేది, సర్వదా కీర్తి కంటను స్వర్గమేది. బ్రాహ్మణ సమారాధన, బ్రాహ్మణ అన్నదానం చేస్తే వీరు రవరవాది నరకానికి పోయే పాపం కూడా నశించిపోతుంది. కాబట్టి బ్రాహ్మడు ఆకలితో బాధపడకూడదు, బ్రాహ్మడు బతకలేకుండా ఇబ్బంది పడకూడదు. కాబట్టి ఎక్కడ బ్రాహ్మడు సుఖంగా బతుకుతాడో ఆ దేశం చాలా సుఖ సంతోషాలతో ఉంటుంది. కాబట్టి ఇన్నాళ్ళ నుంచి కూడా ఏ బ్రాహ్మడు ఎట్టా బతుకుతున్నాడు అని ఎవరు కూడా ఆలోచించటంలా. ఏ పని అవసరం వచ్చినా బ్రాహ్మడు కావాలి. ఆ పని అయిపోయిన తర్వాత ఆ బ్రాహ్మడితో పని లేదు, వాడి సంగతి పట్టించుకోరు. విస్తరాకు అన్నం తినేంతవరకే విస్తరాకును కాపాడుకుంటారు. అన్నం తిన్న తర్వాత విస్తరాకును అవతల పారేస్తారు. పెళ్లి చేయించుకుంటారు. పెళ్లి చేసేంతవరకు బ్రాహ్మణుడు ఉండాలి. పెళ్లి చేసిన తర్వాత వచ్చిన చుట్టాలందరికీ కూడా వాళ్ళ గిఫ్టులు ఇస్తున్నారు, వాళ్ళకి భోజనం పెడుతున్నారు. పెళ్లి చేయించిన బ్రాహ్మడికి వాడిని సత్కరించి వాడికి ఇవ్వాల్సిన ధర్మమైనటువంటి వాళ్ళకి ఇవ్వవలసిన డబ్బులు ఇవ్వట్లే. ఏమంటే ఇప్పుడు హడావుల్లో ఉన్నాను, రేపు రండి, ఇక ఆ రేపు ఎట్లా పోతుందో తెలియదు. కార్యాంతే విసర్జయేతన్నారు. నీ ఇంట్లో కార్యం అయిపోయిందాకనే బ్రాహ్మణుడితో అవసరం. నీ ఇంట్లో కార్యం అయిపోయిన తర్వాత బ్రాహ్మణుడితో అవసరం తీరిపోతుంది, వాడిని మర్చిపోతారు. మీరు మర్చిపోయినందువల్ల బ్రాహ్మణులకి జరిగే అన్యాయం లేదు. బ్రాహ్మణులకి ఎంత కష్టం వస్తుందో అంత విద్వత్తు పెరుగుతుంది. అంత విద్వత్తు పెరుగుతుందో వాళ్ళ దగ్గరికి మిగతా కులాల వాళ్ళందరూ రాక తప్పదు. అయితే వరల్డ్ మొత్తం మీద బ్రాహ్మణత్వం ఉన్నది భారతదేశంలోని. ఈ భారతదేశం బాగుండాలంటే బ్రాహ్మణత్వం బాగుండాలి, బ్రాహ్మలు సుఖంగా బతకాలి. దేవాలయంలో దేవుడికి నిత్య నైవేద్య దీపారాధనలు జరగాలంటే బ్రాహ్మణ్ణి కాపాడుకోవాలి. బ్రాహ్మణ్ణి ఎప్పుడైతే కాపాడుకుంటారో తర్వాత దేవాలయాన్ని కాపాడుకుంటారు. ఈ బ్రాహ్మణ్ణి దేవాలయాన్ని ఎప్పుడు కాపాడుకోకపోతారో తురుష్కులు, ఇతర మతస్థులు దేవాలయాల్ని నాశనం చేస్తారు, బ్రాహ్మణుల్ని నాశనం చేస్తారు, భారతీయులను కూడా నాశనం చేస్తారు. కాబట్టి అందరం బాగుండాలంటే ముందు బ్రాహ్మడు, తర్వాత దేవాలయం, తర్వాత హిందువులు, తర్వాత భారతదేశం బాగుంటుంది. కాబట్టి ఈ చెప్పింది బాగా గుర్తుపెట్టుకొని అందరూ మంచిగా ఉంటే, అందరూ నేను చెప్పిన విధంగా చేస్తే అంతా బాగుంటుంది. ఈ సంవత్సరం చాలా ప్రత్యేకత ఉంది. ఏమిటి ప్రత్యేకత అంటే, కొన్ని గ్రహాలు 2 రోజుల నెలకు ఒక గ్రహం మారుతుంది, నెలకు ఒక గ్రహం మారుతుంది, 3 నెలలకు ఒక గ్రహం మారుతుంది, సంవత్సరానికి ఒక గ్రహం మారుతుంది, 2 సంవత్సరాల నెలకు ఒక గ్రహం మారుతుంది, సంవత్సరం నెలకు ఒక గ్రహం మారుతుంది. అయితే ఈ సంవత్సరం 2 సంవత్సరాలన్నర ఉండేటువంటి శని మార్చి 30వ తారీఖు కుంభం నుంచి మీనానికి వచ్చాడు. మరి ఈ 2 సంవత్సరాలన్నర ఆ గ్రహం అక్కడ ఉండటం చేత కొన్ని రాసులకి చాలా కష్ట నష్టాలు ఎక్కువగా ఉంటాయి. సరే, రేపు రాబోయే జరిగిపోయిన 14వ తారీఖు రోజున గురువు వృషభం నుంచి సంవత్సరం పాటు ఉండేటువంటి గురువు మధ్యలో మారి వృషభం నుంచి మిథునానికి వచ్చాడు. మరి తర్వాత రాహుకేతువులు సంవత్సరంన్నర పాటు ఉండేటువంటి రాహుకేతువులు ఈ మే నెల 18వ తారీఖు రాహుకేతువులు మారారు. రాహుకేతువులు, గురువు, శని వీళ్ళంతా కూడా ఒక్క సమయంలో ఒక 2 నెలల లోపల మారారు. ఈ మార్పు చాలా రకాల సమస్యలు రావటానికి అవకాశం ఉన్నది. అందరూ కూడా తలా ఒక రకం సమస్య చెబుతున్నారు. అది ఎవ్వరు చెప్పలేని అనవసరమైన చెప్పజాలని ఏ రకమైన బాధలు వస్తాయో, ఏ రకమైన సమస్యలు వస్తాయో, ఎటువంటి సమస్యలకి పాల్పడతామో, మన జీవితాలు ఎట్లా వెళతాయో నాకు చాలా బాధాకరంగా ఉంది. ఇప్పుడు జరగబోయే యుద్ధంలో చూడండి, నీటి బాంబులు పడవచ్చు, వాయు కాలుష్యం రావచ్చు, దీనివల్ల రకరకాల వ్యాధులు రావచ్చు, ఆ వ్యాధుల వల్ల ఎంతో నష్టం రావచ్చు. మరి ప్రపంచ యుద్ధం కంటే కూడా ఎక్కువ మరి అంతర్యుద్ధం అంటారు. ఈ అంతర్యుద్ధం ఎట్లా ఉంటుంది? నీళ్ళలోకి విషప్రయోగం, గాలిలోకి విషప్రయోగాలు, ఇవన్నీ కూడా ఎవరికి అర్థం కాకుండా వచ్చేటువంటి లక్షణాలు బాగా ఎక్కువగా కనబడుతున్నాయి. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక ఆటం బాంబు లేకపోతే పిల్లలు ఆడుకుంటే దీపావళి మందులు కాల్తే గాలిలో ఎగిరే జీవరాశులు కొన్ని పోతున్నాయి. మరి చంద్రమండలానికి ర్యాకెట్ వేస్తే వర్షాలు విపరీతంగా పెరుగుతున్నాయి. అందరం చూస్తూనే ఉన్నాం. ఇట్లాంటి యుద్ధాల వల్ల రకరకాల సమస్యలు పెరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ ఉన్నటువంటి పరిస్థితి ఏమిటంటే అవతల దేశం కంటే నా దేశం గొప్పగా ఉండాలి అనేటువంటి స్వార్థం బాగా ఎక్కువైపోయింది. దీనివల్ల తను బాగుపడతాడో అవతల వాడు నాశనం అయిపోతాడో ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితులు బయలుదేరినాయి. కాబట్టి ఇది భారతదేశం శాంతి కాముక దేశం. కాబట్టి అందరూ కూడా ఏం చేయాలి? ఏ దేవాలయంలోనైనా సరే మంచి మంచి దైవ కార్యాలు చేయాలి. ప్రతి పేటలో కూడా బ్రాహ్మణ సత్రం ఉండాలి, ఇతర కులాలకు కూడా సత్రం ఉండాలి. ఎవరైనా సరే మంచివాళ్ళు, ధర్మాత్ములు, స్వార్థం లేనటువంటి వాళ్ళు సర్వస్వం కోల్పోయి అన్నం లేకుండా బాధలు పడి మరణిస్తే అది దేశం క్షమించదు, దేవుడు అంతకంటే క్షమించడు. దాన్ని బాగా ఆలోచించాలి. మరి ఎప్పుడు కూడా ప్రతి వాళ్ళకి కూడా 60 సంవత్సరాల వాళ్ళకి పెన్షన్ ఇవ్వటం అనేది కాదు, వాళ్ళ తిండి జరుగుతుందా లేదా, ఇది చాలా ముఖ్యం. ప్రభుత్వాన్ని నేను శాసించడంలే, బాగా ఆలోచించండి, ధర్మగుణం కలిగి ఉండండి, రామచంద్రమూర్తి పరిపాలనలాగా చేయండి, అందరం బాగుంటాం. కాబట్టి అన్నానికి లోటు లేకుండా కావాలి. ముందు ప్రతి చోట ధర్మసత్రాలు వెలవాలి. అప్పుడు ఇటువంటి దురాగతాలు నశించిపోతాయి. అన్నదాన పుణ్యం వేరే లేనే లేదు. కాబట్టి అన్నదానం చాలా అవసరం. మీరు ఎవరైనా సరే జాతకం చెప్పించుకోవాలి అంటే మా ఫోన్ నెంబర్ ఉంది 6300061241, 708 807 10 708 807 1946. ఈ రెండు నెంబర్ల ద్వారా మమ్మల్ని సంప్రదించి తగిన ఫీజు చెల్లించి జాతకాలు చెప్పించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. స్వస్తి.